నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాకిస్తాన్ వాదనలు ఖండించిన భారత రాయబారి విక్రమ్ దొరైస్వామి భారత్ ఎప్పుడు సైనిక ఘర్షణను కోరుకోలేదని వెల్లడి. భారత్ పాక్ ఉద్రిక్తతలు, బ్యాంకులకు నిర్మలా సీతారామన్ సూచన, కస్టమర్లకు ఇబ్బందులు కలగకుండా సేవలందించాలని ఆదేశం. పాకిస్తాన్ చర్యలకు తగిన రీతిలో భారత్ స్పందిస్తుంది, స్పష్టం చేసిన విదేశాంగ కార్యదర్శి మిశ్రీ. భారత్లో రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ పరిశీలిస్తున్న భారత క్రికెట్ నియంత్రణ మండలి. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్, తగ్గిన బంగారం ధరలు. ఇండియన్ ఆర్మీకి విరాళం ప్రకటించిన నిర్మాత అల్లు అరవింద్, సింగిల్ సినిమా కలెక్షన్ల నుంచి కొంత భాగం అందజేస్తామని వెల్లడి. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం గండి వీరాంజనేయ స్వామి దేవాలయంలో మూల విరాటకు ఉత్తరాయణ పుణ్యకాలంలోనే అనగా జూలై పదిహేనవ తేదీ లోపల పూజలు పునఃప్రారంభం కావాలని రాజ్యసభ మాజీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. శనివారం కాంగ్రెస్ నాయకులు, కమిటీ చైర్మన్, సభ్యులు, ఆలయ అధికారులు, అర్చకులు, భక్తులతో కలిసి తులసిరెడ్డి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం చక్రాయపేట మండలం మారెల్లమడక గ్రామ పరిధిలో వేంపల్లెకు అతి సమీపంలో శేషాచల పర్వత శ్రేణుల మధ్యలో పవిత్ర పాపాగ్ని నది తూర్పు గట్టున ఉన్నటువంటి గండి క్షేత్రంలో గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు మనం ఉన్నాం. ఇక్కడ ఈ దేవస్థానం అతి పురాతనమైంది, గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. ఈ ప్రాంతంలో ప్రాచీన కాలంలో, పురాణ కాలంలో వాయుదేవుడు నివసిస్తూ ఉండేవాడని చెప్పేసి ప్రతీతి. అందుకోసం ఈ ప్రాంతానికి వాయుక్షేత్రం, వాయుతీర్థం అని కూడా పేరుంది.
Ramayana కాలంలో, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు రామరావణ యుద్ధం తర్వాత, రావణ సంహారం తర్వాత తిరిగి సీతా సమేతుడై తిరిగి అయోధ్యకు పోతూ ఈ ప్రాంతం గుండా పోయేటప్పుడు వాయుదేవుడు శ్రీరాముని వారికి ఆహ్వానం పలికి విడిది చేయమని చెప్పి అడిగినట్టు, ఆయన విజ్ఞప్తి మేరకు, వాయుదేవుని విజ్ఞప్తి మేరకు శ్రీరామచంద్రుడు సీతా సమేతుడుగా ఇక్కడ విడిది చేసినట్టు, ఆ సందర్భంగా వాయుదేవుని పుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి తమకు చేసిన సేవకు సహాయానికి కృతజ్ఞతాపూర్వకంగా శ్రీరామచంద్రుడు స్వయంగా తన చేతితో తన బాణము కొనతో వచ్చేసి ఇక్కడ పర్వత శ్రేణికి ఉన్నటువంటి ఆ కొండ రాతి పలకం మీద హనుమంతుని ఆ యొక్క విగ్రహాన్ని దాన్ని చిత్రీకరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రాశస్త్యం ఏమంటే వినా ఇక్కడ ఆంజనేయుని ఎడమ చిటికెన వ్రేలు ఉండదు. ఇది ఇక్కడ ప్రత్యేకించి భారతదేశంలోని ఏ దేవాలయానికి, ఏ హనుమంతుని దేవాలయానికి లేనటువంటి ప్రత్యేకత ఇక్కడ ఒకటి. రెండవది, వాయుదేవుడు ఇక్కడ శ్రీరామచంద్రు సీతారామచంద్రులకు స్వాగతం చేసేటప్పుడు ఇక్కడ రెండు కొండల మధ్య పాపాగ్ని నది మీద బంగారు తోరణం కట్టి వారిని ఆహ్వానించినట్లు ఇప్పటికీ కూడా బంగారు తోరణం ఉన్నదని ప్రతీతి. ఆ యొక్క బంగారు తోరణం పుణ్యాత్ములకు మాత్రమే కనిపిస్తుంది. వారు చనిపోయే ముందు ఆ యొక్క బంగారు తోరణాన్ని చూసే వాళ్లకు పుణ్యం లభించి మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ప్రతీతి. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆనాటి Kadapa collector sir Thomas Munro గారు ఈ ప్రాంతానికి వచ్చినట్టు, ఈ దేవాలయానికి వచ్చినట్లు, ఆయనకు ఆ బంగారు తోరణం కనిపించినట్లు, తర్వాత కొద్ది రోజులకు ఆయన మరణించినట్లు, మోక్షప్రాప్తి పొందినట్లు ఈ యొక్క చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి ఇంత ప్రాశస్త్యం కలిగినటువంటి దేవా దేవస్థానం ఇది. సరే, దీన్ని దీన్ని మరింత అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అటు టీడీపీ ప్రభుత్వం కానీ, అటు వైకాపా ప్రభుత్వం కానీ నిధులు కేటాయించడం, వివిధ సందర్భాల్లో కృషి చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ యొక్క దేవస్థానం జీర్ణోద్ధరణ కోసం వివిధ ప్రభుత్వాలు మంజూరు చేయడం జరిగింది. ఆ సందర్భంగా గర్భాలయము ఇవన్నీ రిపేర్ జీర్ణోద్ధరణ కోసము గర్భాలయంలో ఉండే మూల విరాట్టును శాస్త్రోక్తంగా వచ్చేసి బాలాలయంలో చేర్చడం జరిగింది నాలుగు సంవత్సరాల క్రితం. కాబట్టి నాలుగు సంవత్సరాల నుండి మూల విరాట్టుకు పూజలు జరగడం లేదు. అక్కడ మాత్రము గర్భాలయంలో జరుగుతున్నాయి. భక్తులు కూడా మూల విరాట్టును దర్శించడం లేదు. పూజలు జరుగుతున్నప్పటికీ పూజారులు భక్తులు వచ్చేసి మూల విరాట్టును దర్శించుకోవడం లేదు, బాలాలయంలో దర్శించుకుంటున్నారు. కాబట్టి నాలుగు సంవత్సరాలైంది. కాబట్టి ఇక ఏమాత్రం దాదాపు వచ్చేసి తొంభై తొంభై శాతం పనులు పూర్తయినాయి. నిధుల సమస్య లేదు. గర్భాలయం పూర్తి అయిపోయింది, అంతరాలయం పూర్తి అయిపోయింది, మహామండపం పూర్తి అయిపోయింది, పశ్చిమ గోపురం, దక్షిణ దక్షిణ గో దక్షిణ గోపురం, తూర్పు గోపురం పూర్తి అయిపోయినాయి. పశ్చిమ గోపురం, రాజగోపురం అది కూడా రెడీగా ఉంది. కాబట్టి ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే గన అతి త్వరలో ఆ చిన్న చిన్న పనులు మిగిలిపోయిన అరకొర పనులు పూర్తి చేస్తే ఇంతకుముందు వారు చెప్పినట్టు ఉత్తరాయణ పుణ్యకాలం జూలై పదహైదు నాటికి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోయి దక్షిణాయనం వస్తుంది జూలై పదహారు నుండి. కాబట్టి జూలై పదహైదో లోపల ఉత్తరాయణ పుణ్యకాలం. రెండవది వచ్చేసి శ్రావణ మాసం జూలై ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి జూలై పదహైదు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోతుంది. జూలై ఇరవై ఐదు నుండి వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం లోపలనే ఈ యొక్క మహాకుంభాభిషేకం అంటే బాలాలయం నుండి మూల విరాట్టుకు వచ్చేసి వచ్చే విధంగా భక్తులు దర్శించుకునే విధంగా ఈ యొక్క శ్రావణ మాసాలకు ఉత్తరాయణ పుణ్యకాలం లోపలనే జూలై పదహైదు లోపల ఈరోజు మే పదో తారీఖున ఇంకా రెండు నెలల టైం ఉంది. కాబట్టి ఈ రెండు నెలల టైంలో అరకొర పనులు పూర్తి చేసి ఖచ్చితంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ యొక్క మహాకుంభాభిషేకం చేసి స్వామివారిని మూల విరాట్టును దర్శించుకునే విధంగా చేయాలని అటు ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని, సభ్యులను, తర్వాత ఈవో గారిని, అర్చకులను, స్థానిక కూటమి నాయకులను, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మా కోరికల్లో ఒకటి, ఎవరిని విమర్శించడం కాదు, వీలైనంత త్వరలో భక్తులకు వచ్చేసి మూల విరాట్ను దర్శించుకునే విధంగా ఉత్తరాయణ పుణ్యకాలం లోపల దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు స- మన కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్రీ నర్రెడ్డి తులసిరెడ్డి సార్ గారు గండి క్షేత్ర దర్శనార్థం వచ్చి అభివృద్ధి పనులు పర్యవేక్షించడానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇక్కడ ఆలయానికి సంబంధించి మెయిన్ టెంపుల్కి సంబంధించి పనులన్నీ సుమారు తొంభై ఐదు పర్సెంట్ మేర పూర్తయ్యాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా త్వరలో కంప్లీట్ చేసుకొని ఆలయాన్ని మహాకుంభాభిషేకము, భక్తుల సందర్శనార్థం మూల విరాట్ దర్శనాన్ని త్వరగా కల్పించేందుకు ఆలయ అధికారులు మరియు పాలక మండలి మరియు ప్రధాన అర్చకులు ప్రతి ఒక్కరు అర్చకులు ప్రతి ఒక్కరు కలిసి పాటుపడుతున్నాము. దానికి దాన్ని తెలియజేసేదానికి పబ్లిక్కి ఈరోజు తులసిరెడ్డి సార్ గారు రావడం వల్ల ఇది పది మందికి చేరేదానికి చాలా మేలు కలుగుతుంది. స్వామివారిని కూడా మేము కోరుకునేది ఏమంటే త్వరలో స్వామి దర్శనం అందరికీ కలిగేలా స్వామి ఆజ్ఞ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మనం ఇప్పుడు పవిత్ర నది పాపాగ్ని నది తీరాన వెలిసినటువంటి మూల విరాట్ ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నాం. ఈ గుడి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన పునర్ప్రారంభం అనే పేరు నెపంతో మూసివేసి చెక్క బొమ్మతో తయారు చేసిన ఆంజనేయ స్వామిని మనం పూజించడం జరుగుతుంది. దాదాపు నాలుగున్నర సంవత్సరం కావస్తుంది. ఇప్పటికీ తొంభై పర్సెంట్ అయిపోయింది అంటున్నారు, పది పర్సెంట్ పెండింగ్ ఉంది అంటున్నారు. ఈ పది పర్సెంట్ శ్రావణ మాసం లోపల పూర్తి చేస్తే శ్రావణ మాసం ప్రసిద్ధి చెందిన గుడి ఏదైనా ఉందంటే శ్రావణ మాసంలో మన జిల్లాలో కేవలం ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రమే. ఆంజనేయ స్వామికి ఎనలేని భక్తులు వస్తూ ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ స్వామిని మనం కొలుచుకోలేకపోతున్నాం, తలుచుకోలేకపోతున్నాం, ప్రార్థన చేస్తున్నాం ఒక బాధతో వెనుతిరిగిపోతున్నారు. దయచేసి ఇక్కడ ఉన్నట్టు అంటే అధికారులు అయితేమి, ఈ ఎండోమెంట్ అధికారులు అయితేమి అందరూ ఒకసారి ఆలోచించి శ్రావణ మాసం లోపు దీన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై కోట్లు దీనికి మంజూరు చేసి దీన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చి చెందాలనుకుని ప్రయత్నం చేశారు. దా కాలం దృష్ట్యా అతను గవర్నమెంట్ దిగిపోవడం, కూటమి ప్రభుత్వం రావడం పదకొండు నెలలు కావస్తుంది. కూటమి ప్రభుత్వంలో అయినా ఈ గుడి త్వరగా మేము అయిపోతుంది అనుకున్నాం. ఈ పాటికి అయిపోయి పునఃప్రారంభమయ్యి భక్తులతో కిటకిటలాడుతుంది అనుకున్నాం. కానీ మేము బా దీన్ని బాధపడుతున్నాం. ఇంకా కాకపోవడం మన చేసుకున్న పాపమా అని అడుగుతున్నా. ఆంజనేయ స్వామి తొందరగా గుళ్ళు తెరిపించి గుడి నిర్మాణం త్వర త్వరగా పూర్తి చేపించి పరుగులు పెట్టేందుకు మా కేసరి స్వామి అయితేమి, రాజాస్వామి అయితేమి, తేజ అయితేమి, ఈవో గారు అయితేమి అందరూ ప్రాలాడుతున్నారు. వీళ్ళందరికీ కూడా అధికారులు త్వర త్వరగా సహాయం చేసి సహాయ సహకారాలు అందించి గుడిని త్వరగా వేగవంతం చేసి పూర్తి చేస్తే శ్రావణ మాసంలో దేవుణ్ణి అయినా దర్శించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అవసరమైతే నరెడ్డి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దీనికి సంబంధించిన అధికారులందరినీ కూడా కలిసి దీనికి ఏదన్నా వ్యయ ప్రయాసాలు రావాలంటే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ నేను గండి వీరాంజనేయ స్వామి క్షేత్రము, మారేళ్ళ మడక గ్రామము, చక్రాయపేట మండలము, కడప జిల్లా యందు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వాహకుడిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క ఆలయాన్ని జీర్ణోద్ధరణకు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ జరుగుతూ ఉంది. దాదాపు నైంటీ పర్సెంట్ తొంభై శాతం పూర్తి చేశాము. ఇంకా ఒక పది శాతము ఫ్లోరింగ్ అయితేనేమి, మహామండపము కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ మండ ఆ యొక్క వర్క్స్ పూర్తయిన వెంటనే స్వామివారికి మహాకుంభాభిషేకం నిర్వహించాలని ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులు అయితేనేమి, ఈ యొక్క అధికారులు కూడా దీని మీద చొరవ చూపిస్తున్నాము. ఈ యొక్క పనులు అయిన వెంటనే ఈ యొక్క మహాకుంభాభిషేకం, వీరాంజనేయ స్వామి మహాకుంభాభిషేకం నిర్వహించి భక్తాదులకు అందరికీ మన స్వామివారి మూల విరాట్ దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ గండి వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు గత నాలుగు సంవత్సరాలుగా బాలాలయంలో స్వామివారి దర్శనార్థమై వేంచేసి ఉన్నారు. కాబట్టి స్వామివారికి ఇక్కడ మూల విరాట్ యొక్క దర్శనము భక్తాదులందరూ కూడా వేచి చూడటం జరుగుతున్నది. దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయల రూపాయలు స్వామివారి యొక్క జీర్ణోద్ధరణ పనులన్నీ తయారైపోయి పూర్తి అయ్యాయి. కాబట్టి జూన్ నెలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రతిష్ఠ చేయుటకు దాదాపు ఆగమశాస్త్రరీత్యా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి కొన్ని ఆలయ మౌలిక వసతులు చిన్న చిన్నవి కొన్ని పెండింగ్ ఉండడం వల్ల వాటికి వాటి కోసం ఎదురు చూస్తున్నాం. భక్తాదులు కూడా త్వరలో ఈ సంవత్సరంలో వీలైనంత వరకు మేము కుంభాభిషేకానికి ప్రయత్నం చేయడానికి కృషి చేస్తున్నాం.
పహల్గాంలో ఉగ్రదాడికి ప్రతిగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని వేంపల్లెలో బీజేపీ నాయకులు, విశ్రాంత ఆర్మీ ఉద్యోగులు ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక ఆంజనేయ స్వామి దేవస్థానంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్ అధ్యక్షత నిర్వహించిన పూజల్లో బీజేపీ మాజీ నేషనల్ కౌన్సిల్ సభ్యులు బొమ్మిరెడ్డి లక్ష్మీరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు పి సుష్మా, మండల శాఖ అధ్యక్షుడు ఎం ఈశ్వరెడ్డి, వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు దొంతు సుమన్ కుమార్, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబోయిన రవి యాదవ్, తెదేపా యువ నాయకులు దేశం గోపీనాథ్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, కందూరి వెంకటేష్, లక్ష్మీనారాయణ, సురేష్ తో పాటు విశ్రాంత ఆర్మీ ఉద్యోగులు అనిల్, మస్తాన్, శివయ్య, శివారెడ్డి పాల్గొన్నారు.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే సంభవిత ఉగ్రవాది.
అందరికీ నమస్కారం. ఏదైతే గత నెలలో ఉగ్రవాదానికి మారుపేరైనటువంటి, ఉగ్రవాదానికి చిరునామా అయినటువంటి పాకిస్తాన్ తన పైశాచిక ఆనందం కోసం భారతదేశ అభివృద్ధిని ఓర్వలేని తనంతో పహల్గాంలో మన దేశానికి చెందినటువంటి దాదాపు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. దానికి ప్రతీకారంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎంతో సంయమనం పాటించి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో ఇవాళ ఆ యొక్క ఉగ్ర స్థావరాలపై మన యొక్క సైన్యము దాడి చేసి దాదాపు వంద మంది పైన అంతమొందించడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రానికి చెందినటువంటి మురళీ నాయక్ అనేటువంటి ఒక వీర జవాన్ అమరుడు అయినాడు. అతని ఆత్మను శాంతించాలని చెప్పి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని, అలాగే మన సైన్యానికి శక్తిని ప్రసాదించాలని చెప్పి వేంపల్లె వృషభాచలేశ్వర అనుబంధ దేవస్థానం ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు, విశ్రాంత ఆర్మీ ఉద్యోగులు అందరితో కలిసి మేము ఇవాళ ప్రత్యేక పూజలు చేసి ఆ సైన్యానికి శక్తిని ప్రసాదించాలని చెప్పి మేమంతా కూడా ప్రార్థించడం జరిగింది. ఇవాళ ఉగ్రవాదం అనేటువంటి రూపుమాపాల, ప్రపంచంలో శాంతి నెలకొల్పాలనేటువంటి సదుద్దేశంతో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కృషి చేస్తా ఉంటే వారి యొక్క పాకిస్తాన్ కవ్వింపు చర్యలు పాల్పడుతూ ఉగ్రవాదానికి తెరలేపడాన్ని మనమందరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇవాళ ఈ సైన్యం మనకు విజయాన్ని చేకూర్చాలా, మనమందరం కూడా వారికి ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి మనందరం ప్రార్థిస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
భారత్ చేస్తున్న ప్రతీకార దాడులను ఎదుర్కోలేక పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేస్తుందని లండన్లోని భారత రాయబారి విక్రమ్ దొరైస్వామి ఆరోపించారు. భారత విమానాలను కూల్చివేసినట్లు పాక్ నిరాధార ఆరోపణలు చేస్తుందని విమర్శించారు. దీనిపై మీడియా అడిగిన ప్రశ్నలకు జవాబిస్తూ భారత యుద్ధ విమానాలను కూల్చివేశామని చెప్పుకుంటే వారి అహం సంతృప్తి చెందుతుందంటే అలాగే చెప్పుకోనివ్వండని ఎద్దేవా చేశారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలను కట్టిపెట్టి ఉద్రిక్తతలను తగ్గించుకునే మార్గం చూడాలని హితవు పలికారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ఇకనైనా ఆపాలని సూచించారు. పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పర్యాటకులపై జరిపిన మారణకాండే ప్రస్తుత ఉద్రిక్తతలకు కారణమని దొరైస్వామి చెప్పారు. ఈ మారణకాండకు బదులిచ్చేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ లక్ష్యం ఉగ్రవాద శిబిరాలేనని స్పష్టం చేశారు. ఇది ఖచ్చితమైన, లక్షితమైన, సహేతుకమైన మరియు నిగ్రహంతో కూడిన చర్యని ఆయన వివరించారు. మేము పాకిస్తాన్ సైనిక స్థావరాలపై గానీ జాతీయ మౌలిక సదుపాయాలపై గానీ దాడి చేయలేదు. సైనిక ఘర్షణను నివారించడమే మా ప్రధాన లక్ష్యమని దొరైస్వామి తెలిపారు. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బ్యాంకింగ్ వ్యవస్థకు కీలక సూచనలు చేశారు. ఖాతాదారులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది కలగకుండా చూడాలని, నిరంతరాయంగా సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సైబర్ భద్రతా సన్నద్ధతపై బ్యాంకులు, ఆర్బీఐ, ఎన్పీసీఐ, బీమా సంస్థల ఉన్నతాధికారులతో ఆమె సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆమె అధికారులకు పలు సూచనలు చేశారు. కార్యాలయాలతో పాటు డిజిటల్ విధానంలో బ్యాంకింగ్ కార్యకలాపాలు ఎటువంటి అంతరాయాలు లేకుండా సాగేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఏటీఎంలలో నగదు అందుబాటులో ఉండేలా చూడాలని, యూపీఐ సేవలు సజావుగా సాగేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆకస్మిక పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, దేశ సరిహద్దు ప్రాంతాల్లోని శాఖల్లో విధులు నిర్వహిస్తున్న బ్యాంకు ఉద్యోగులు వారి కుటుంబాల భద్రతకు ప్రాతినిధ్యం ఇవ్వాలని, ఈ విషయంలో భద్రతా ఏజెన్సీలతో సమన్వయం చేసుకోవాలని మంత్రి సూచించారు. ఆపరేషన్ సింధూర్ గురించి రక్షణ శాఖ మీడియా సమావేశం నిర్వహించింది. పాకిస్తాన్ చర్యల వల్లే సరిహద్దు వద్ద ఉద్రిక్తతలు నెలకొన్నాయని విదేశాంగ కార్యదర్శి మిశ్రీ తెలిపారు. పాకిస్తాన్ చర్యలకు తగిన రీతిలో భారత్ స్పందిస్తున్నట్లు ఆయన చెప్పారు. పాకిస్తాన్ కు బలమైన సమాధానం ఇస్తున్నట్లు కల్నల్ సోఫియా ఖురేషి తెలిపారు. శ్రీనగర్, అవంతిపుర, ఉదంపూర్లో ఉన్న వైద్య కేంద్రాలపై పాకిస్తాన్ దాడి చేసినట్లు ఆమె తెలిపారు. పంజాబ్ పై హైస్పీడ్ మిసైల్ ను పాకిస్తాన్ ప్రయోగించినట్లు కల్నల్ సోఫియా వెల్లడించారు. పాకిస్తాన్ తమ సైనిక బలగాలను బోర్డర్ దిశగా కదిలిస్తుందని ఆమె పేర్కొన్నారు. పశ్చిమ బోర్డర్లో ఉన్న భారతీయ సైనిక కేంద్రాలపై డ్రోన్లు, లాంగ్ రేంజ్ వెపన్స్, అమ్యునిషన్స్, జెట్స్ ను పాక్ వినియోగిస్తుందని ఖురేషి చెప్పారు. తెల్లవారుజామున ఒకటి పాయింట్ నాలుగు సున్నా నిమిషాల సమయంలో పంజాబ్ ఎయిర్ బేస్ పై పాక్ దాడి చేసిందని, ఆ దాడి కోసం హై స్పీడ్ మిసైళ్లను పాక్ వాడినట్లు సోఫియా పేర్కొన్నారు. పాకిస్తాన్ కవ్వింపులకు బదులుగా ఆ దేశ మిలిటరీ క్షేత్రాలను మాత్రమే టార్గెట్ చేసి ఇండియన్ ఆర్మీ అటాక్ చేసినట్లు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు. పాకిస్తాన్ దుష్ప్రచారం చేస్తున్నట్లు ఆమె చెప్పారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ధ్వంసమైనట్లు వస్తున్న వార్తలు నిజం కాదన్నారు.
Pakistani Uh, claims about uh, activities that uh, they have uh, undertaken uh, continue to be heavy on lies, misinformation, and uh, propaganda. Uh, and on top of that, uh, this uh, is peddled by Pakistani state uh, agencies. Uh, the claims that they have made about uh, attacking and destroying uh, various places, uh, various military installations and facilities, as has been pointed out by my colleagues uh, here this morning, are completely false. Uh, the claim about uh, the Air Force station in uh, Sirsa being destroyed, completely false, as you've seen. The claim about the Air Force station in Suratgarh being destroyed, completely false again, as you have seen. There's a claim that has been made that the S four hundred base at Adampur was destroyed, completely false once again. Uh, claims have been made about uh, large sections of Indian critical infrastructure, uh, power systems, cyber systems, et cetera being attacked and destroyed, completely false. I uh, would urge uh, all of you uh, and all those uh, who watch this uh, not to be misled by this tissue of lies that is being peddled uh, by the Pakistani uh, state for obvious uh, purposes.
Pakistan सेना ने पूरी पश्चिम मोर्चे पर लगातार आक्रामक गतिविधियां जारी रखी। उसमें UCAV drones, long range weapons, loitering munitions और लड़ाकू विमानों का उपयोग कर भारतीय सैन्य ढांचे को निशाना बनाया। नियंत्रण रेखा पर भी ड्रोन घुसपैठ और भारी कैलिबर हथियारों से गोलाबारी की। अंतर्राष्ट्रीय सीमा और एल ओ सी पर श्रीनगर से नलिया तक छब्बीस से अधिक स्थानों पर हवाई घुसपैठ के प्रयास किए गए। भारतीय सशस्त्र बलों ने अधिकांश खतरों को सफलतापूर्वक निष्क्रिय किया। फिर भी वायु सेना स्टेशनों पर उधमपुर, पठानकोट, आदमपुर और भुज बठिंडा स्टेशन, इन सब पर उपकरण व पर्सनल्स को हानि पहुंचाई। मैं ये भी बताना चाहती हूं कि पाकिस्तान ने हाई स्पीड मिसाइल सुबह एक बज के चालीस मिनट पर इस्तेमाल करके पंजाब के एयरबेस स्टेशन को दागने की कोशिश की। एक निंदनीय और अनप्रोफेशनल एक्ट के तहत पाकिस्तान ने श्रीनगर, अवंतीपुर और उधमपुर के वायुसेना अड्डों पर चिकित्सा केंद्र और स्कूल परिसर को निशाना भी बनाया, जिससे उसके द्वारा सिविल इंफ्रास्ट्रक्चर पर हमला करने की गैर जिम्मेदाराना प्रवृत्ति फिर उजागर हुई।
భారత క్రికెట్ నియంత్రణ మండలి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సైకిల్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ను భారత్లోనే పరిశీలిస్తున్నది. డబ్ల్యూటీసీ తొలి ఎడిషన్ ఫైనల్ రెండు వేల ఇరవై ఒకటిలో సౌతాంప్టన్ లో, రెండో ఎడిషన్ ఫైనల్ రెండు వేల ఇరవై మూడులో ఓవల్లో జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచం టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఈ ఏడాది వచ్చే నెల లార్డ్స్ లో జరగనున్నది. గత నెలలో జింబాబ్వేలో జరిగిన ఐసీసీ చీఫ్ ఎగ్జిక్యూటివ్స్ కమిటీలో చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ బీసీసీఐ తరపున పాల్గొన్నారు. భారతదేశం రాబోయే డబ్ల్యూటీసీ ఫైనల్ కు చేరుకుంటే అభిమానులకు గొప్ప అవకాశం అవుతుందని, కానీ భారత్ ఫైనల్ ఆడకపోయినా చాలా మంది ఇతర రెండు అగ్ర జట్ల మధ్య జరిగే మ్యాచ్ పై ఆసక్తి చూపుతున్నారని భావిస్తున్నారు. భారత్ ఇప్పటి వరకు రెండు సార్లు డబ్ల్యూటీసీ ఫైనల్ కు చేరింది. రెండు వేల ఇరవై ఒకటిలో న్యూజిలాండ్ చేతిలో, రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. భారత జట్టు ఎడిషన్ లో రెండు వేల ఇరవై ఐదు సైకిల్ ఫైనల్ కు అర్హత సాధించలేకపోయింది. ఇదిలా ఉండగా స్వదేశంలో న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ సిరీస్ లో ఓటమి తర్వాత ప్రపంచ ఛాంపియన్షిప్ ఫైనల్ రేసు నుంచి టీమిండియా నిష్క్రమించింది. ఇదిలా ఉండగా ఇటీవల భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ టెస్టుల నుంచి రిటైర్ అయ్యాడు. ఈ క్రమంలో టీమిండియా కొత్త కెప్టెన్ టెస్ట్ ఛాంపియన్షిప్ కొత్త సీజన్ లోకి ప్రవేశించనుంది. యువ బ్యాటర్ శుభ్మన్ గిల్ ప్రస్తుతం కెప్టెన్సీ రేసులో ముందున్నారు. భారత జట్టు ఇంగ్లాండ్ తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ తో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సైకిల్ ను మొదలు పెడుతుంది. మొదటి టెస్ట్ మ్యాచ్ జూన్ ఇరవై నుంచి లీడ్స్ లో జరుగుతుంది. భారత్ చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇంగ్లాండ్ లో పర్యటించింది. ఆ సమయంలో జట్టు విరాట్ కోహ్లీ నాయకత్వంలో టెస్టులు ఆడింది. ఈ సిరీస్ లో ఐదో టెస్టుకు బుమ్రా కెప్టెన్ గా వ్యవహరించాడు. ఇక ఈ సిరీస్ రెండు రెండుతో డ్రాగా ముగిసింది. భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరుగుతుంది. పోటా పోటీగా రెండు దేశాలు బాంబుల వర్షం కురిపించుకుంటున్నాయి. యుద్ధ ప్రభావం ఇప్పటికైతే సరిహద్దు ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. లోపల ఉన్న ప్రజలు కొంచెం టెన్షన్ లో ఉన్న వివాహాది ఇతర కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. పెళ్లిళ్లకు, ఇతర ఫంక్షన్లకు బంగారం కొనాలనుకునే వారికి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. గత కొద్ది రోజుల నుంచి పెరుగుతూ పోయిన బంగారం ఇప్పుడు తగ్గింది. పసిడి ప్రియులకు ఊరటనిస్తుంది. నిన్న పది గ్రాముల స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై దగ్గర ట్రేడ్ అవుతుంది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల నూట యాభై దగ్గర ట్రేడ్ అయింది. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల ధర డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై దగ్గర ట్రేడ్ అయింది. ఇక ఈ రోజు పద్దెనిమిది వేల ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై పది రూపాయలు తగ్గింది. పది గ్రాముల స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఈరోజు తొంభై ఎనిమిది వేల మూడు వందల నలభై దగ్గర ట్రేడ్ అవుతుంది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల నూట నలభై. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల ధర డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై దగ్గర ట్రేడ్ అవుతుంది. బంగారంతో సంబంధం లేకుండా వెండి ధరలు ప్రతిరోజు తగ్గుతూనే ఉన్నాయి. రోజుకు ఎంత లేదన్నా కేజీపై పది రూపాయలు తగ్గుతుంది. నిన్న వంద గ్రాముల వెండి ధర పదకొండు వేల వంద రూపాయల దగ్గర ట్రేడ్ అయింది. కేజీ వెండి ధర ఒక లక్ష పదకొండు వేల దగ్గర ట్రేడ్ అయింది. ఈ రోజు వంద గ్రాములపై పది రూపాయలు కేజీపై వంద రూపాయలు తగ్గింది. ఈ రోజు వంద గ్రాముల వెండి ధర పదకొండు వేల తొంభై దగ్గర ట్రేడ్ అవుతుంది. కేజీ వెండి ధర ఒక లక్ష పది వేల తొమ్మిది వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుత భారత్ పాకిస్తాన్ సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ భారత సైనిక దళాలకు తమ మద్దతును ప్రకటించారు. తమ నిర్మాణ సంస్థ ద్వారా ఇటీవల విడుదలైన సింగిల్ చిత్రం ద్వారా వచ్చిన ఆదాయంలో కొంత మొత్తాన్ని సైనికుల సంక్షేమానికి విరాళంగా అందించనున్నట్లు ఆయన వెల్లడించారు. హైదరాబాద్ లో సింగిల్ సినిమా సక్సెస్ మీట్ లో అల్లు అరవింద్ ఈ ప్రకటన చేశారు. దేశ సరిహద్దుల్లో సైనికులు అప్రమత్తంగా ఉంటూ దేశ రక్షణ కోసం పోరాడుతున్న సమయంలో తాము సినిమా విజయోత్సవ సంబరాలు చేసుకోవడం సముచితం కాదని భావించినట్లు ఆయన తెలిపారు. కేవలం సినిమాను ఆదరించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు. సందర్భంగా అల్లు అరవింద్ మాట్లాడుతూ, దేశం కోసం మన సైనికులు పోరాడుతుంటే మేమిక్కడ వేడుకలు చేసుకోవడం సరికాదనిపించింది. వాస్తవానికి ప్రస్తుత ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తక ముందే మా సినిమా విడుదల తేదీని ఖరారు చేశాం. తర్వాత సినిమా విడుదలను వాయిదా వేయాలా వద్దా అనే అంశంపై కూడా చర్చించాం. అయితే ఒక సినిమా నిర్మాణం వెనుక వందలాది మంది సాంకేతిక నిపుణులు, కార్మికుల శ్రమ ఉంటుంది. అలాగే థియేటర్ల మీద ఆధారపడి అనేక కుటుంబాలు జీవిస్తుంటాయి. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుని ఎవరు తప్పుగా అర్థం చేసుకోరనే నమ్మకంతోనే సినిమాను విడుదల చేశామని వివరించారు.
ఒక మిక్స్డ్ ఫీలింగ్ తోటి ఇక్కడికి వచ్చాం. సినిమా విడుదలైన సందర్భంగా మేము చాలా ఉత్సాహంగా రావాలనుకున్నది వెనకాల ఎక్కడో మన దేశం గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు, కేవలం ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకుందాము అని అనుకుని కేవలం మా సపోర్టు ఈ సందర్భంగా సైనికులకి, దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో కొంత భాగం మేము మన పోరాడే సైనికు సైనికులకి, రక్షకులకి ఇద్దామని చెప్పి మేము అనుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. పాకిస్తాన్ వాదనలు ఖండించిన భారత రాయబారి విక్రమ్ దొరైస్వామి, భారత్ ఎప్పుడు సైనిక ఘర్షణను కోరుకోలేదని వెల్లడి. భారత్ పాక్ ఉద్రిక్తతలు, బ్యాంకులకు నిర్మలా సీతారామన్ సూచన, కస్టమర్లకు ఇబ్బందులు కలగకుండా సేవలందించాలని ఆదేశం. పాకిస్తాన్ చర్యలకు తగిన రీతిలో భారత్ స్పందిస్తుంది, స్పష్టం చేసిన విదేశాంగ కార్యదర్శి మిశ్రీ.
భారత్లో రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ పరిశీలిస్తున్న భారత క్రికెట్ నియంత్రణ మండలి. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్, తగ్గిన బంగారం ధరలు. ఇండియన్ ఆర్మీకి విరాళం ప్రకటించిన నిర్మాత అల్లు అరవింద్, సింగిల్ సినిమా కలెక్షన్ల నుంచి కొంత భాగం అందజేస్తామని వెల్లడి. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.